డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
shoaptv ప్రేక్షకులకి నమస్కారం. ఈనాటి నుండి మనం మన భారతీయ విజ్ఞాన శాస్త్రాల గురించి ముచ్చటించుకుందాం. మన భారతీయుల యొక్క విజ్ఞానం ఎలా ఉన్నది ప్రాచీన కాలంలోనే, అది ఏ రకంగా నిరూపితమైంది అనే విషయాల గురించి తెలుసుకుంటే మన దేశం యొక్క గొప్పతనం ఏంటి అనేది మనకి తెలుస్తుందనే ఉద్దేశంతో ఒక్కొక్క అంశాన్ని మీకు వివరిస్తున్నాను. ముందుగా పైథాగరస్ థియరీ. ఇది గణిత శాస్త్రంలో వస్తూ ఉంటుంది. హై స్కూళ్ళల్లో మనం అందరం చదివాం పైథాగరస్ థియరీ అనేది. దీని గురించి నేను ఈ రోజున మీకు కొన్ని ఆసక్తికరమైన అంశాల్ని తెలియజేస్తాను. ఈ పూర్వకాలంలో మన దేశంలో పృథ్వీగురుడు అనేటువంటి పండితుడు ఉండేవాడు. ఆయన వేదాంత శాస్త్రాన్ని ప్రచారం చేయడం కోసం గ్రీకు దేశానికి వెళ్ళాడు. అప్పుడు ఆయన్ని పైథాగరస్ అని చెప్పి అన్నారు. ఆయన వాళ్ళకి చెప్పిన సిద్ధాంతం కనుక పైథాగరస్ థియరీ అంటున్నారు. కానీ ఈ పైథాగరస్ థియరీ అనేటువంటిది మన భారతీయ వాంగ్మయంలో ఉన్నది. ఎలాగా అంటే శుల్బ సూత్రాల్లో ఉంది. మనకి శుల్బ సూత్రాలని కొన్ని ఉన్నాయి, అనేక రకాలు ఉన్నాయి. బౌధాయన మహర్షి రాసిన దాని గురించి మనం ఇప్పుడు తీసుకుంటున్నాం. ఈ శుల్బ సూత్రాలు అనేకాలు ఉన్నాయన్నమాట. ఇవి దేనికి ఉపయోగపడతాయి అంటే యజ్ఞాలు చేసేటప్పుడు ఆ హోమగుండాన్ని కట్టేటప్పుడు, అలాగే దేవాలయాల్లో మండపాలు కొట్టేటప్పుడు కొలతలు వేయటానికి, ఇలాంటి విషయాల్లో ముఖ్యంగా ఉపయోగపడే గణిత సూత్రాల్ని ఆ బౌధాయనుడు అనే మహర్షి తన యొక్క సూత్ర గ్రంథంలో చెప్పాడు. అయితే ఆ సాంఖ్య సిద్ధాంతానికి, సాంఖ్య సిద్ధాంతం అంటే వేదాంతంలో ఒక భాగం, మనం తర్వాత చెప్పుకుంటాం. ఈ సాంఖ్య సిద్ధాంతానికి ఈ పైథాగరస్ థియరీకి సంబంధం ఉంది అని చెప్తున్నారన్నమాట. తరువాత ప్లేటో చెప్పినటువంటి సాంఖ్య సిద్ధాంతానికి ఈ పైథాగరస్ థియరీ మూలము అని చెప్పి స్క్రేడర్ అనేటువంటి ఆయన, కోల్బ్రూక్ అనే పండితుడు చెప్పారన్నమాట. వాళ్ళు వాళ్ళ గ్రంథాల్లో రాశారు. వాళ్ళే ఏమన్నారంటే ఈ పైథాగరస్ అనే ఆయన చెప్పినటువంటి సిద్ధాంతం భారతీయుల శుల్బసూత్రాల నుంచి గ్రహించాడు అని హాన్కిన్స్ అనేటువంటి పండితుడు కూడా తన గ్రంథంలో రాయటం జరిగింది. అంటే వీటి మూలాలు భారతీయ వాంగ్మయంలోనే ఉన్నాయి. అయితే మనం మర్చిపోయాం మర్చిపోయి మన సిద్ధాంతాలన్నీ కూడా ఇతరులు చెప్పారు అని మనం భావిస్తున్నాం అన్నమాట. వాటికి పాశ్చాత్యులు ఒప్పుకున్నారా లేదా అని కూడా ఆలోచిస్తాం. ప్రతిదానికి వాళ్ళు ఒప్పుకున్నారా లేదా అని కాదు, ఈ సిద్ధాంతం విషయంలో వాళ్ళు ఇచ్చినటువంటివే మనకి ఉన్నాయన్నమాట సిద్ధాంతాలు. కనుక కోల్బ్రూకు, స్క్రాడరు అనే పండితులు ఈ శుల్బ సూత్రాల నుంచే పైథాగరసు తన సిద్ధాంతాల్ని గ్రహించాడు అని చెప్తూ ఉండంగా, ఈ పైథాగరస్ సిద్ధాంతానికి గ్రీకు దేశంలో వచ్చినటువంటి సాంఖ్య సిద్ధాంతానికి సంబంధం ఉంది అని చెప్పి హాన్కిన్స్ అనే పండితుడు కూడా వ్రాయటం జరిగింది. కనుక ఇది ఎందుకంటే పైథాగరస్ అనే వ్యక్తి పుట్టింది క్రీస్తు పూర్వము ఐదు వందల యాభై యాభై ఐదు ప్రాంతంలో. శుల్బసూత్రాన్ని బౌధాయన మహర్షి క్రీస్తు పూర్వం ఎనిమిది వందల యాభైలో రాశాడు, ఎయిట్ ఫిఫ్టీ బీసీఈ అన్నమాట. కనుక వాటి నుంచి ఈయన గ్రహించాడు అనే విషయం స్పష్టం అన్నమాట. పైగా వాళ్ళు కూడా గ్రంథాల్లో ఆయన గ్రహించాడు అనే విషయాన్ని చెప్తున్నారు. కనుక మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన భారతీయ వాంగ్మయంలో ఉన్న విషయాన్ని ఉన్నది అని మనం గ్రహిస్తున్నాం, మన దేశంలో ఏమున్నది అని కూడా మనం తెలుసుకోవడం లేదు. అది పాశ్చాత్యుడు చెప్పిన ఉంటే కొత్త విషయాలు వాళ్ళు చెప్పినట్టే అంటాం, కానీ మన వాళ్ళు చెప్పింది ఏముంది, మన భారతీయుల యొక్క ప్రఖ్యాతి ఏంటి అనేది మనం తెలుసుకోవాల్సింది భారతీయుల యొక్క కర్తవ్యం అన్నమాట. ఈయన ఏం చెప్తున్నాడంటే శుల్బ సూత్రాల్లో పైథాగరస్సు తన యొక్క సిద్ధాంతాల్లో ఇరవై ఏడవ థీరంగా చెప్పినటువంటిదే శుల్బ సూత్రాల్లో ఉంది. ఆ శుల్బ సూత్రాల్లో ఏమని ఉన్నది ఉంటే, దీర్ఘస్యాక్షణయా రజ్జు పృథగ్భూతే పార్శ్వమానీచ పృథగ్భూతే తదుభయం కరోతి అని ఒక సూత్రం ఉందన్నమాట. ఆ సూత్రంలోనే ఈ పైథాగరస్ థియరీ చెప్పబడి ఉన్నది అన్నమాట.
కనుక ఇది భారతీయ వాంగ్మయంలో నుంచి వచ్చినటువంటిది అని నేను మీకు మనవి చేస్తున్నాను. ఇది మన విద్య అని చెప్పి. అంటే మన దేశం యొక్క గొప్పతనం ఏమిటో మనం తెలుసుకుంటే మనం భారతీయులమని మన దేశ సంస్కృతి సంప్రదాయాల మీద మనకు ఒక అభిమానం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ముందు మన గొప్పతనం ఏంటో మనం తెలుసుకోవాలి కదా. విదేశీయుల గొప్పతనాన్ని కూడా గుర్తిస్తాం, మన దేశ ఔన్నత్యాన్ని మనమే తెలుసుకోవటంలో ఎవరు కూడా. ఇది భారతీయ సిద్ధాంతము అనేది చాలామందికి తెలియదు అనమాట. అయితే ఎట్లా ఉందంటే దీంట్లో ఇప్పుడు ఒక అది ట్రయాంగిల్ అనమాట. ఇది రెగ్యులర్ ట్రయాంగిల్ అన్నమాట. అది దీంట్లో ఏం చెప్తామంటే మూడు భుజాలు ఉంటాయి. A B square plus B C square is equal to A C square. A C is equal to root A C square B C square అని చెప్పి మనం ఒక సూత్రాన్ని లెక్కల్లో తెలుసుకుంటాం. దాన్నే బౌధాయన మహర్షి ఇక్కడ చెప్పాడనమాట. కనుక మేము చేయాలి, వాస్తు చెప్పేటప్పుడు కూడా కొలతలు వేసేటప్పుడు ఈ సూత్రాన్ని మనం అప్లై చేసి చెప్పాలి. అప్పుడు సైంటిఫిక్గా వాస్తు అనేది ఉంటుందన్నమాట. ఇలాంటి వాస్తువులో ఉండే సైంటిఫిక్ విషయాలు, నిర్మాణాల్లో ఉండేవన్నీ మరుగున పడిపోయి మనం ఏమి వచ్చామంటే ఆ టీవీ ఎటువైపు పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్ ఎటువైపు పెట్టుకోవాలి, ఎటు నుంచి నడవాలి, ఇవి ప్రధానమైన పాత్ర వహిస్తున్నాయి అన్నమాట. కానీ మూల సూత్రాల్ని కూడా అవి ప్రధాన గుర్తించాలి, అవి ప్రధానమైనటువంటివి అన్నమాట. దీని ద్వారా తెలుసు. ఇంకా ఈ మహర్షి ఏం చెప్తున్నాడంటే రకరకాలుగా చెప్తున్నాడు అనమాట. ఐదు, పన్నెండు, పదమూడు ఒక యూనిట్ అనమాట. అలాగే ఇంకొక యూనిట్లో ఆయన చెబుతాడనమాట five by two, six, thirteen by two అంటే ఇవి ఫ్రాక్షన్స్లో కూడా చెప్పాడు. వీటిని ట్రిపుల్స్ అంటారు. ఆ ట్రిపుల్స్ని కూడా బౌధాయన మహర్షి తన సూత్రాల్లో వివరించడం జరిగిందనమాట. ఈ లెక్కల ప్రకారమే మనం క్యాలిక్యులేటర్ తీసుకుని వేసి వాస్తువులు సైంటిఫిక్గా మనం చెప్తాం అనమాట. దీంట్లో మూల సూత్రం మూలలు పెరగకుండా ఉండాలి, యాంగిల్స్ కరెక్ట్గా నైంటీ డిగ్రీస్ నైంటీ డిగ్రీస్ వచ్చేట్టుగా చేసే విధానం ఉంటుంది. దీంట్లో ఏసీ కట్టడం అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా గణిత శాస్త్రం మన వాస్తువులో ఉంది, నిర్మాణాల్లో ఉంది, దేవాలయ నిర్మాణాల్లో అన్ని చోట్ల ఉంది. దాన్ని మన భారతీయ వాంగ్మయంలోనే బౌధాయన మహర్షి మొట్టమొదటిసారిగా ఆయన చెప్పాడు. అందుకని దాన్ని పైథాగరస్ అని ఆయన నేర్చుకుని వెళ్ళి గ్రీకు దేశంలో ప్రచారం చేశాడు. దీనికి వేదాంత శాస్త్రంలో వచ్చే సాంఖ్యానికి సంబంధం ఉంది అని హాన్కిన్స్ అనేటువంటి పాశ్చాత్యుడు కూడా చెప్పడం జరిగింది. అంటే మనం చెప్పిన దాన్ని వాళ్ళు కూడా వాళ్ళు కూడా చెప్పారంటే కానీ మనం విశ్వసించే స్థితి లేదు అని అనుకోకూడదు. మన వాళ్ళు చెప్పింది ప్రామాణికంగా ఉంది. ఇలా మన భారతీయ విజ్ఞానం చాలా అనంతకాలం నుండి కూడా వెల్లివిరిసింది, పాశ్చాత్య అన్ని దేశాల వాళ్ళ చేత ప్రశంసింపబడింది.
అని తెలుసుకున్నప్పుడు మన దేశం యొక్క ఔన్నత్యము, మనం భారతీయులని, మన సంస్కృతి సంప్రదాయాల మీద మనకి ఆదరము, అభిమానము, గౌరవము వచ్చే అవకాశాలు ఉంటాయని తెలియజేస్తూ ఇలాంటి విషయాన్ని ఇంకో వీడియోలో మళ్ళీ తెలియజేస్తాను. స్వస్తి.